హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు పప్పు రసం పెడుతున్నాను. పప్పు చింతపండు వేసి ఉడకబెట్టేస్తున్నాను. పక్కన బియ్యం ఉడుకుతున్నాయి. ఈలోగా మనం టమోటాలు రెండు టమోటాలు తీసుకొని వచ్చేసి బాగా కడిగి కట్ చేసి పప్పు ఉడుకుతున్న దాంట్లోనే వేసేసాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసి ఉడకబెడుతున్నాను. ఈలోగా మనం అన్నం అవి వంచేసుకొని తిరగబాతకు రెడీ చేసుకుందామని ఇలా చేస్తున్నాను. నిన్న చేపలు ఫ్రై చేశాను కదా, అవిగా కొద్దిగా ఉంటే పొద్దున్న ఏం చేసి అడబెట్టేసి పప్పు రసం అనేది చేస్తున్నాను. ఇలా పప్పు రెడీ చేసుకుంటూ అన్నం చేస్తూ ఉన్నాను. ఈలోగా ఈ ఉడికేలోగా మనం అన్నం వంచేసి మనం తిరగబాత అనేది రెడీ చేసుకున్నాం రసానికి, పప్పు రసానికి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. మీరు పెట్టే లైక్లు కానీ సబ్స్క్రైబర్లు కానీ ఇంకొకరికి ఇంకొకరిని చేరి నా వీడియోలు అనేది కొంచెం పాపులర్ అవుతాయి. ఈ పప్పు ఉడికేలోగా మనం తర్వాత అనేది రెడీ చేసుకున్నాం కదా, అందుకు దబరా పెట్టి దబరాలో ఆయిల్ వేసేసి తిరగబాత అనేది పెట్టుకున్నాము. తిరగబాతకు వచ్చేసి కరివేపాకు, ఒక తెల్లగడ్డ మొత్తము, జీలకర్ర, తిరగబాత గింజలు, పచ్చి ఒట్టిమిరపకాయలు, కరివేపాకు ఇవి వేసేసి ఆయిల్ వేడెక్కుతూనే వేసేసాను. ఆయిల్ బాగా వేడెక్కేసింది. ఈలోగా మనం పప్పు అనేది రుద్దుకొని ఆ పిప్పు అనేది టమోటా చింత చింతపండు పిప్పు అంతా పక్కకు తీసేసుకొని ఓన్లీ మనం ఆ గుజ్జు అనేది ఆ నీళ్ళతో రసం అనేది పెట్టుకుందాము. ఇలా రెడీ చేసేసుకున్నాను. దాంట్లో కొద్దిగా మనకు కావాల్సినంత ఉప్పు అవి రెడీ చేసుకున్నాము. ఉప్పు టేస్ట్కి తగ్గ ఉప్పు అయ్యి తిరగబాత వేగిపోయింది. అది రుద్దుకునేలోగా మనం ఆ నీళ్ళు అనేది వేసేసి కావాల్సిన పులుపు తగ్గ ఉప్పుకు తగ్గ నీళ్ళని కలుపుకొనేసి తర్వాత మనం రసం పొడి అనేది కలుపుతున్నాను. ఇలా ముందు ఆల్రెడీ సగం ఉడికిపోయి ఉండదు కాబట్టి చింతపండు పప్పు అయ్యి ఎక్కువసేపు పట్టదు, ఒక ఐదు నిమిషాల కల్లా రెడీ అయిపోతుంది. కొత్తిమీర కొంచెం బాగా కడుక్కొని కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసేసాను. కొత్తిమీర వేసుకొని ఇంకెక్కువసేపు పట్టదు, ఉడికేదానికి అయిపోతుంది ఒక ఐదు నిమిషాల్లోనూ. ఇది బాగా ఉడికేసి కిందికి పైకి ఉడికేటప్పటికి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది అయిపోయింది పప్పు రసం.